తత్ర ముచ్యతే. ఓ మహారాజా, ఆ సమయంలో కోపాన్ని చూపటానికి నాకు బుద్ధి కలగటం లేదయ్యా. కఠోర దీక్షతో యజ్ఞం చేస్తూ ఉన్నాం. మారీచ సుబాహులు రక్తపు వర్షం మాంసపు ముద్దలు వేస్తున్నారు. ఆ ప్రదేశమంతా కూడా రక్తంతో తడుపుతూ ఉన్నారు. మాంసపు ముద్దలు యజ్ఞగుండాల్లో వేస్తూ ఉంటే యజ్ఞం విఘ్నం కలిగినందుకు వాళ్ళని శపిద్దామంటే నాకు బుద్ధి రావటం లేదయ్యా. ఆ యజ్ఞం అటువంటిది. కోపం గనక వస్తే చేసే యజ్ఞం అంతా నిర్వీర్యమైపోతుంది, యజ్ఞ సిద్ధి కలగదు నాకు. అందువల్ల కోపాన్ని ప్రకటించకూడదు. ఆ యజ్ఞ సిద్ధాంతమే అది. ఆ యజ్ఞాలలో శాపాలు ఇవ్వకూడదు, కోపాన్ని చూపించకూడదు, ఆవేశాన్ని చూపించకూడదు, శాపాలు ప్రకటించకూడదు. అటువంటి యజ్ఞాన్ని నేను సిద్ధి కోసం చేస్తున్నానయ్యా. నా మనస్సును నిగ్రహించుకొని, ఆవేశాన్ని నిగ్రహించుకొని, శాంత స్వరూపంతో, శాంత స్వభావంతో నిష్ఠగా యాగం చేస్తూ ఉంటే ఆ నిష్ఠ పండకూడదు అని, ఆ శాంతి వృద్ధి పొందకూడదు అని, ఆ తపస్సు సిద్ధి పొందకూడదు అని మారీచ సుబాహువులు నా యజ్ఞానికి విఘ్నాన్ని కలిగిస్తున్నారు మహారాజా. నాకు శాపం ఇవ్వగలిగినటువంటి సమర్థత ఉన్నా నేను తలపెట్టినటువంటి యజ్ఞం అటువంటిది గనక నేను శాపాన్ని వాళ్ళకి ఇవ్వటం లేదు అన్నాడు. స్వపుత్రం రాజశార్దూలా రామం సత్యపరాక్రమం కాకపక్షధరం శూరం జ్యేష్ఠం మే దాతుమర్హసి. ఓ మహారాజా, ఇవన్నీ నీకే ఎందుకు చెప్తున్నాను అంటే నువ్వు ఈ విషయాల పట్ల అవగాహన కలిగిన వాడివి, గొప్ప శూరుడివి కూడా నువ్వు, సత్యమైన పరాక్రమం తెలిసిన వాడివి నువ్వు. అంతేకాకుండా అనేకమైనటువంటివి ధర్మాలు తెలిసిన వాడివి నువ్వు. నీ దగ్గర సత్యపరాక్రమం కలిగినటువంటి వాడు, శూరుడు, జునపాలు ధరించినటువంటి వాడు, కౌమార వయస్సులో ఉన్నటువంటి వాడు నీ జ్యేష్ఠ కుమారుడు ఉన్నాడు కదా రాముడు, ఆ రాముణ్ణి నా నాతో పంపించు. ఈ యజ్ఞం నిర్విఘ్నంగా పరిసమాప్తి అయ్యే వరకు నీ కుమారుణ్ణి నాతో ఉంచు, నేను ఆ యజ్ఞాన్ని నిర్వహిస్తా. యజ్ఞం పరిసమాప్తి అవుతుంది, యజ్ఞ సిద్ధి కలుగుతుంది, తద్వారా సమాజ శాంతి కలుగుతుంది మహారాజా అన్నాడు విశ్వామిత్ర మహర్షి నమస్కరిస్తూ నిలబడ్డ దశరథ మహారాజుతో. శక్తో హ్యేష మయా గుప్తో దివ్యేన స్వేన తేజసా రాక్షసాయే వికర్తారస్తేషామపి వినాశనే. రాముణ్ణి పంపిస్తే ఎలానో